Nigha Telugu టీవీకి స్వాగతం. గుంటూరు ఉప రవాణా కార్యాలయం రోడ్డులో ఉన్న ఓం శ్రీ గణపతి శివనాగేంద్ర స్వామి వారి దేవస్థానం వద్ద నాగుల చవితి పర్వదినాన్ని పురస్కరించుకొని భక్తి శ్రద్ధలతో ఘనంగా వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని దేవస్థానం ధర్మకర్త నాగరాజు ఆధ్వర్యంలో భక్తిపూర్వకంగా నిర్వహించారు. ధర్మకర్త నాగరాజు మాట్లాడుతూ వందలాది మంది భక్తులు ఈ వేడుకల్లో పాల్గొని నాగదేవతను అభిషేకాలు, పూజలతో ఆరాధించారని, భక్తులు ఆలయ ప్రాంగణంలో ఓం నమః శివాయ నినాదాలతో గణపతి నాగేంద్ర స్వామి వారి ఆశీర్వాదం కోసం ప్రార్థనలు చేశారన్నారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు దేవదేవుడు శ్రీ నాగేంద్ర స్వామి గణపతి శివ నాగేంద్ర స్వామి దేవస్థానం పుట్ట, ఇక్కడ J K C college road R T O office ప్రక్కన ఒక నలభై సంవత్సరాల నుంచి వేంచేసి ఉన్నాడు. ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా కలియుగ దైవమైన నాగేంద్ర స్వామి ఇక్కడ అందరికీ అందుబాటులో ఉండి అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుస్తూ ఇక్కడ అన్నిటికీ పాలు పోసుకోవడానికి కానీ భక్తుల సౌకర్యార్థం మేము అన్ని ఏర్పాటు చేస్తున్నాము. ఇంకేదన్నా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే కూడా సరి చేసుకుంటాము. ఇక్కడ వేలాది మంది ఉదయం తెల్లారగట్ట మూడు గంటల కాడ నుంచి ఇప్పటి వరకు కూడా క్రౌడ్ జరుగుతూ ఉంది. చిన్న చిన్న మిస్టేక్స్ తప్పితే మిగతా అన్ని కూడా సక్రమంగా జరుగుతూ ఉంది. ఇంకా కూడా గంట రెండు గంటలు జరిగిందని అనుకుంటున్నాము. కాబట్టి ఈ భక్తులందరూ కూడా వేలాదిగా ఉన్న భక్తులందరూ కూడా మాకు సహకరించి ఇంకా గంట రెండు గంటలు కూడా ఓర్పుగా నిదానంగా ఉండి ఈ పండుగని జయప్రదం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
సుమారు ఎంతమంది భక్తులు విచ్చేస్తున్నారండి?
సుమారుగా మేము అనుకోవటం ఒక పదివేల మంది వస్తారు అనుకుంటున్నాము. అంటే ఓవర్ ఎగ్జాక్ట్ ఇంక ఎక్కువ తక్కువ తెలియదు. తెల్లారగట్ట మూడు గంటల కాడ నుంచి ఇప్పటి వరకు జరుగుతూనే ఉంది క్రౌడ్. ఇంకా పన్నెండు గంటల దాకా ఒంటి గంటల దాకా జరుగుతుందని అనుకుంటున్నాము. ఇక్కడికి రావాల్సిన భక్తులకు కూడా ఈ పులిహారాన్ని కానీ పొంగలు కానీ ప్రసాదం ఏర్పాట్లన్నీ కూడా చేశాము. ఒక సిస్టమ్ బార్గేట్లు గ్యాలరీలు పెట్టి ఎవరికి ఎటువంటి సౌకర్యం అసౌకర్యం కలగకుండా ఇంకా కూడా ఏదైనా ఇబ్బంది జరగకూడదనే తపంతోనే ఉన్నాం మేము కూడా. అందరూ కూడా అర్థం చేసుకొని మాకున్న ఈ సంకల్పానికి అందరూ సహకరిస్తారని కోరుకుంటా ఉన్నాం.